హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం. రెడీ అయినాం. ఎలా ఉంది చెప్పండి. దాని ఉంది కదా. మేము రుద్రవరం బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాం.
నీళ్ళు పోసుకుంటావా?
Hi friends, welcome back to my channel. నేను మీ మంజు. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా.
రిషి
ఈరోజు అయితే మేము అందరము ఊరికి వెళ్తున్నాం అనమాట.
దా దరే రే రిషి రిషి రిషి
ఏంది ఊరికి వెళ్తాం అంటున్నారు, ఇట్లా సింపుల్గా ఉన్నారు అనుకుంటున్నారా? ఇప్పుడే రెడీ కావాలి. ఇంకా ఇంకా మనిషి అయితే రెడీ అయినాడు. మా పాపని రెడీ చేసేసినాను. మా సీన్ అయితే ఒక టిప్పు పోయేస్తా అని చెప్పి పోయి వచ్చినాడు ఆటోకి. ఇంక ఉప్మా చేసినానని తింటున్నాడు. ఇప్పుడైతే ఇంకా చూడండి, నేను చూపిస్తా వాళ్ళని. మా రిషిగాడు ఇంకా మా సీన్ పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనమాట, నా నేను వీడియో తీస్తున్నానని.
రిషి దరే దా
హాయ్ చెప్పు నాన్న, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని. హాయ్ చెప్పండి. ఏం తింటున్నావు? సీనయ్య ఉప్మా తింటున్నాడు చూడండి. చూడు, చూడబ్బా ఒకసారి.
దరే
మా అత్త కూడా తింటుంది. ఇంకా మా అత్త రెడీ కాలే, రెడీ కావాలా. ఇంకా మా పాప అయితే రెడీ అయింది ప్రణవంలో. ప్రణవి ఉప్మా చూపి, ఉప్మా చూపి. ఏం చేసింది మమ్మీ? చూపిరా ఉప్మా, ప్లేట్ తీసి చూపి. అదిగో ఉప్మా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం. రెడీ అయినాం. ఎలా ఉంది చెప్పండి. దాని ఉంది కదా. మేము రుద్రవరం బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాం.
నీళ్ళు పోసుకుంటావా?
ఇదైతే మేము ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పాం కదా, అదేనండి రుద్రవరము. ఆ రోజు పీర్ల పండుగ కదా, అందుకని చెప్పేసి ఆ ఊర్లో కూడా పీర్లు ఎలా కూర్చోబెట్టినారో చూద్దామని చెప్పేసి పోయినామన్నమాట. మేమైతే చూసాము అక్కడ, కానీ ఎవ్వరు జనాలు లేరు. అంటే మేము పోయేసరికి మధ్యాహ్నం రెండు అయింది. ఆ టైంలో ఎవ్వరు ఉండరు కదా. ఊరికే పోయి జస్ట్ చూసి అట్లా దర్శనం అదే మొక్కుకొని వచ్చినామన్నమాట. అది కనపడుతుంది కదా గుండము. ఇక్కడ నిప్పులు కూడా తక్కువనే ఉన్నాయి. కేక్ కటింగ్ కంటే ముందు నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నారు మా వాళ్ళు. మా పెద్ద పిన్ని ఇక్కడేమో చికెన్ ఇంకా కలర్ రైస్ చేస్తూ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి టమాటాలు అవన్నీ తరుగుతూ ఉంది. అక్కడ మా బాబాయ్ సీన్ ఏమో వంట చేస్తూ ఉన్నారు. ఇంకా మా అన్నేమో వాళ్ళు చేసే వంటను చూస్తూ ఆస్వాదిస్తూ ఉన్నారు. మా అత్త ఏమో ఈరోజు రెస్ట్ ఇచ్చాం మా అత్తకి, ఎందుకంటే మా పిన్ని తరుగుతుంది, లేదంటే అత్త తరిగేదనమాట. ఇంకా మా వసంత పిన్ని ఏమో ఆమె కొడుకుని పట్టుకోవడానికే సరిపోతుంది, వాడు ఒక చోటు ఉండడు.
రిషి రిషి
ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు గొడవ, అక్కడ చూస్తూ నిలబడినాడు మా బాబాయ్ వాళ్ళ కాపలా అనమాట, గొడవ పడుకోకుండా. ఇదంతా రొల్లి రొల్లి ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ కొంచెం తక్కువ అయిందనమాట, అందరం కలిస్తే ఇంకోలా ఉండేది.
బర్త్డే బాయ్ కేక్ అండి ఇది, ఫోర్ కేజెస్ అనమాట. ఇంకా బర్త్డే బాయ్ కేక్ తిన్నాక ఆశీర్వదించకపోతే బాగుండదు కదా అని చెప్పేసి అక్షంతలు అయితే కలిపాను, నేనే కలిపాను. ఈ చిన్న డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే రిచ్ కాదు, ఏదో ఉన్నంతలో సెలబ్రేషన్ చేసుకొని సంతోషపడే వాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడ కనపడుతున్నాడు అదిగోండి వాడే బర్త్డే బాయ్.
బర్త్డే బాయ్ ఏడుస్తా ఉన్నారు చూడండి.
నా దేవుడు
రెడీ గారా మీరు? ఇంకా రెడీ గారా మీరు? ఇంకా
కేకు చూడరా.
హాయ్. అమ్మో Rishi, Rishi, happy birthday Sakesh, happy birthday.
అతను అతను గుడ్లు అతను గుడ్లు హాయ్ చెప్ప హాయ్.
ఏం రా విచిత్రంగా చూస్తావు? హ్యాపీ బర్త్డే చెప్పురా. ఎక్కడికి బాబాయ్?
పారి పారి.
ఎక్కడికి ఎక్కడికి? ఆన్ చేసా ఇంకే. మరి కేకు ఏ సమ్ము కేక్ ఇది? పరి పరి దా రా ప్రణవి, పదండి రా. ప్రణవమ్మ దా.
దా, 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 దా.
దేవుని కాడ.
ఈ పెట్టు, ఏమవుతుంది?
కట్ చేసి ఇస్తాను.
సాంగ్ పెడుతున్నా ఈ సాంగ్.
పెట్టు.
తీసుకుపోయి పెట్టుకుంటున్నా ఆడ బెడ్రూమ్లో పెట్టు.
దేవుళ్ళకా?
ఆ.
మళ్ళా నువ్వే దిగ్గే.
మా తమ్ముడు.
Happy birthday.
వాడు
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
ఇక్కడ చూడండి
Cream వద్దులే బాబు.
బావా.
సమంత తలకాయ తలకాయ.
సము. కొన్ని.
బాబాయ్.
గారి వా, గారి.
అదైతే మళ్ళా
దానిలో ఛార్జింగ్ లేదా?
బాగుంది కదా?
ఇక్కడ చూడు మంజు.
బాబాయ్ బాబాయ్ మీరైతే వాళ్ళందరూ అయిపోయినా పిల్లబచ్చినాయి.
కరెంట్.
పోనాక మనం పోదామంట.
ఊపు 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 పీకొచ్చాలి. ఊ అను.
Flash light.
Current bye.
పీకు పీకే.